ఆందోళన నియోజకవర్గం చౌటకూరు మండలం సుల్తాన్పూర్ జేఎన్టీయూలో క్యాంపస్లో చట్నీలో ఎలుకలు ప్రత్యక్షం తీవ్ర దుమారం లేపుతుంది. నాణ్యమైన భోజనం అందించడం లేదని జేఎన్టీయూ విద్యార్థులు ఆందోళన చెందుతూనే యాజమాన్యం మరియు ఫుడ్ కాంట్రాక్టర్ తీరు మారడం లేదు. గత కొన్ని రోజులుగా ఫుడ్ కాంట్రాక్టర్ నాణ్యమైన భోజనం అందించడం లేదని కాంట్రాక్టర్ను మార్చాలని విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు. జేఎన్టీయూ యాజమాన్యం పట్టించుకోకపోవడం విశేషం. ఈ రోజు ఉదయం మంగళవారం చట్నీ సాంబార్లో ఎలుకలు ప్రత్యక్షమయ్యాయి. దీంతో ఆ వీడియోలు కాస్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. జేఎన్టీయూ అధికారులు స్పందించి వెంటనే కాంట్రాక్టర్ను తొలగించి కొత్త కాంట్రాక్టర్ను నియమించి నాణ్యమైన భోజనం అందించాలని విద్యార్థులు కోరుతున్నారు.
కదులుతుంది already. Okay.
Every day they will send the food, how it is being done, kitchen photo, వండుతున్న photo అంతా కూడా మేము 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 పైనుంచి మాట్లాడతాం. అసలు ఇది మీ జాబ్ అండి. మీరు నాకు తెలుసు, నేను కూడా being a government employee, I know there are certain limitations to us. But వచ్చి తిట్టడానికి లిమిటేషన్స్ ఏం అవసరం లేదు. మీ వాడాన్ని తిట్టడానికి మీకు లిమిటేషన్స్ ఏమీ లేవు. You can always scold them. And వాళ్ళంతా అవుట్ సోర్సింగ్ పీపుల్. మరి ఒక్క మాట మీరు ఎంతో భయపెట్టచ్చండి వాళ్ళని. వచ్చి నువ్వు ఇలానే తింటావా అని ఆమెను గట్టిగా అడిగితే ఇలా ఇలా చేసేదానికి ధైర్యం ఉంటుందండి వాళ్ళకి. చెయ్య వాళ్ళు చెయ్య చేయకపోతే, కుక్ చేయకపోతే వాళ్ళతోటి క్లీన్ చేయించండి. మీ కళ్ళ ముందు పోస్తున్నారు వాళ్ళు. నన్ను వంట వంట ఆ దరిద్రం ఏంటి? నీ ఇల్లు ఇట్లనే ఉంటుందా చెప్పు? నీ ఇల్లు ఇట్లనే ఉంటుందా అని అడుగుతున్నా.
అది వీళ్ళు అన్నీ వండినవి అట్లా పోసిర్రు చేప.
అమ్మ, వీళ్ళు పర్మనెంట్ జాబా? Remove them, terminate them. మీకు పని చేయడం ఇష్టం లేదు, ఇంట్లో పోయి వేరే పని చేయండి. పిల్లల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు.
మళ్ళీ నిన్ననే వేయించినాం.
నిన్న మొన్నటి నుంచి ఎదురుపోతున్నారమ్మా. ఇది ఏమైనా కొత్తగా చేస్తున్నారా? ఎవ్రీడే క్లీన్ పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. బుర్ర పని చేసి మాట్లాడుతున్నావు, పని చేయకుండా మాట్లాడుతున్నావు నువ్వు అసలు. పైగా నీకు నవ్వు వస్తుంది నేను మాట్లాడుతుంటే. ఇది ఎప్పుడే తీసినారా? దీని స్మెల్ చూడండి, దీంట్లో వేసుకుంటావా ఇట్లాంటిది? అసలు ఎంత దరిద్రమైన కిచెన్. అందరు శుభ్రంగా నిద్రపోతున్నారని అర్థమవుతా ఉంది. జీతాలు తీసుకుంటున్నారు, నెక్స్ట్కి వెళ్తున్నారు. ఏది నువ్వు నీకు నువ్వు వంటామనా? నువ్వు చూడక్క, ఇంట్లో తీసుకెళ్ళి పూరీలు చేస్తుందా? దాంట్లో ఏంటి ఒక మూత లేదు, పాట లేదు.